వేదవతి వేదవతి అయితే బట్టలు ఆరేస్తూ ఉండగా ఇవ ఇలా ఇవ్వండి అత్తయ్య అని అయితే అంటూ ఉంటుంది నర్మద. దులు బట్టలు దులిపేసి పక్కకు జరుగు అని వేదవతి అయితే బట్టలు మాట్లాడకుండా బట్టలు ఆరేస్తూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య మీరు నా మీద కోపంగా ఉంటే కొట్టండి, తిట్టండి, మీకు కోపం పోయే వరకు కొట్టండి, కానీ ఇలా మాట్లాడకుండా ఉండకండి అని చెప్పేసి అనేసరికి ఇక ప్రేమ వచ్చి బిడ్డల మీద తల్లి అలిగితే మాట్లాడకుండా ఉంటే అది ఎంత నరకంగా ఉంటుందో తెలుసు అత్తయ్య అని చెప్పేసి ప్రేమ అయితే అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే వీళ్ళేంటి అత్తయ్యని ఐస్ చేసేస్తున్నారు అని కోపంగా చూస్తూ ఉంటుంది. మీరు నా మీరు మా మీద కోపంగా ఉంటే పిల్లలు మేము ఏమైపోతాము అని చెప్పేసి ప్రేమ నర్మద అనేసరికి ఇక మీరు మీతో పాటు నేను కూడా నాటకాలు ఆడుతున్నానని మా ఆయన అన్నారు, అంతకన్నా అని చెప్పేసి వేదవతి అయితే అంటూ ఉంటుంది. మీరు అంటే అత్తయ్య మా మేము పడుతున్న బాధ మీకు అర్థం కావడం లేదా అని అనేసరికి మా ఆయన నన్ను అనేసి మాట్లాడుతుంటే నేను ఎప్పుడు అనని మాటలు కూడా నన్ను అంటున్నాడు, నాటకాలు ఆడుతున్నానే అని అన్నాడు. ఆ మాటలతో పోల్చుకుంటే మీది ఒక బాధేనా, నా బాధతో పోల్చుకుంటే మీది ఒక బాధేనా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి మీ నా బా మీ వల్ల నేను కూడా మా ఆయన దగ్గర చెడ్డదాన్ని అయిపోయాను, నాటకాలు ఆడిందాన్ని అయిపోయాను, అబద్ధాలు చెప్పిందాన్ని అయిపోయాను, మిమ్మల్ని వెనకేసుకొస్తున్నానని ప్రతిసారి అందరూ అంటున్నారు అని చెప్పేసి అనేసరికి ఇక నర్మదా ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటారు. అది కాదత్తయ్య మీరు అలా మౌనంగా అని అనేసరికి ఆపు, మీరు అలా ఇక ఆపండి, మీరు నన్ను అత్తయ్య అని పిలవకండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. పూర్తిగా నన్ను అత్తయ్య అని పిలవే పిలవకండి అని అనేసరికి నర్మద అయితే షాక్ అవుతూ ఉంటుంది. మీరు చేసింది చాలు, మీరు చేసిన ఘనకార్యం వల్ల నేను పడ్డ మాటలు చాలు అని చెప్పేసి అనేసి మీరు నన్ను అత్తయ్య అని పూర్తిగా పిలవకండి అని అయితే అంటూ ఉంటుంది. ఇక నర్ నర్మదా ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటారు. ఇక వేదవతి వేదవతి అయితే బట్టలు ఆరేసుకుంటూ ఉండగా తల్లి పిల్లల మీద ఎంత కోపం చూపిస్తుందా, ఇలాంటి శిక్ష ఏ తల్లి అయినా పిల్లలకి వేస్తుందా అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా వేదవతి అయితే బాధపడుతూ ఉంటుంది. నర్మదా వాళ్ళు అలా అనేసరికి ఇక బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ వాళ్ళ గురించి అయితే ఆలోచించేసరికి ఏంటి ఎక్స్ప్రెషన్ మార్చేసిందా ఏంటా, ఎంతైనా మేనకోడలు కదా, అలా అనేసరికి అత్తయ్య నిజంగా ఎక్స్ప్రెషన్ మార్చేసే ఉంటుంది, ముందుకెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వేదవతి అయితే బాధ కొంచెం జాలి చూపిస్తూ ఉంటుంది వాళ్ళ మాటలకి. అలా చూపించేసరికి నర్మదా ప్రేమ వచ్చి వేదవతిని హగ్ చేసుకుంటూ ఉంటారు. అలా పట్టుకొని బాధపడుతూ ఉండగా అమ్మో వీళ్ళు మార్చేసినట్లుగా ఉన్నారు, అమ్మ అన్నట్లుగా వీళ్ళిద్దరిని ఎలా అయినా దూరం పెట్టేసి ఇంటి పెత్తనం నేను చలాయించాలంటే వీళ్ళని దూరం పెట్టాలి, నేను దగ్గర అవ్వాలి అని చెప్పేసి నర్మదా వచ్చి నర్మదా ప్రేమ వాళ్ళనైతే మళ్ళీ వచ్చి తోసేస్తూ ఉంటుంది. అలా తోసేయగానే నర్మదా షాక్ అవుతూ ఉంటుంది, ప్రేమ కూడా షాక్ అవుతూ ఉంటుంది. అత్తయ్య మిమ్మల్ని మాట్లాడొద్దంటే మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి అనుకుంటూ పక్కకు తోసేసి అత్తయ్య మీ కారణంగా అత్తయ్య అందరితోని మాటలు కాస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రేమ.